మీడియా మిత్రులకు నా ఉద్యమ జైభీములు తెలుపుకుంటూ, నిన్నటి రోజున చందు నాయక్ గారి మీద వచ్చిన ఒక వీడియో తప్పుడు ప్రచారం అని చెప్పేసి మాట్లాడడానికి ఈరోజు మీడియా ముందుకు వచ్చాం. ఒకసారి గుర్తుపెట్టుకోవాలా, సమాజంలో ఎదుగుతున్న దళిత గిరిజన బిడ్డల మీదే ఈరోజు ఎన్నో అసత్య ప్రచారాలు అలాగే దుర్మార్గమైన చర్యలు తీసుకుంటున్నారు. ఒకసారి ఆలోచించుకోవాలా, సమాజంలో నాలుగో పిల్లర్గా ఉన్న మీడియా పెట్టుకొని ఈరోజు ప్రైవేట్ హాస్పిటల్లో అలాగే ప్రైవేట్ స్కూల్లో దందా నడుపుతున్నారు. ఒకసారి మీరు గుర్తుపెట్టుకోవాలా. ఇందాక బ్రదర్ పేరుతో చెప్పారు, మీ పేరుతో చెప్తే మాకు సిగ్గుచేయడం అని చెప్పి చెప్పుకోకుండా ఒకసారి మీరు కూడా గుర్తుపెట్టుకోవాలా. నిన్నటి రోజున గౌరవ టీచర్ గారు, ఒక స్కూల్ ఎండి గారు వచ్చి ఎస్పీ కార్యాలయంలో ఒక మాట అన్నారు, వచ్చిన వాళ్ళు దళిత సంఘాలే అని చెప్పేసి. మేడం ఒకసారి గుర్తుపెట్టుకోండి, దళిత సంఘాలు నీచానికి నికృష్టికి దిగజారవు. ఒకసారి ఈరోజు అక్కడికి వెళ్ళిన ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్స్ కూడా ఈరోజు ఒక ఉన్నత అగ్ర కులానికి చెందిన వాళ్ళే. ఒకసారి మీరు గుర్తుపెట్టుకోండి. ఇంకొకటి సూటిగా క్వశ్చన్ చేస్తున్నా, ప్రశ్నిస్తున్నా మిమ్మల్ని అందరినీ, మీరు ఈరోజు నీతిగా నిజాయితీగా స్కూల్ నడుపుకునే వాళ్ళైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 2024 2025కి సంబంధించి విద్యా సంవత్సరానికి సంబంధించి ఫీజు ఛార్జ్ కూడా వేయలేదు. మీరు ఈరోజు 2024 2025 మేము ఫీజు గవర్నమెంట్ పంపించిందని చెప్పేసి ఈరోజు లక్షలు తన్నుకుంటూ పేద ప్రజల పిల్లల మీద కడుపు మీద కొడుతున్నారు. దీని సంగతి ఏందమ్మా ఒకసారి గుర్తుపెట్టుకోండి. గౌరవ జిల్లా కలెక్టర్ గారికి అలాగే గౌరవ జిల్లా ఎస్పీ గారికి ఈరోజు AP SC ST BC minority JAC తరఫున మేము మెమోరాండం ఇస్తున్నాం. ఒకసారి దళిత సంఘాలనే పేరు వెనక్కి తీసుకోకుంటే, 24 గంటల లోపల పేరు వెనక్కి తీసుకోకుంటే నిన్న పోయిన ప్రతి ఒక్కరికి అలాగే ప్రతి ఒక్క ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్స్ మీద కూడా మేము ఎంక్వైరీ చేయాల్సి వస్తుంది. ఇంకొకసారి కులంతో దూషించిన ఒక్కసారి మీరు వెనక్కి తిరిగి తీసుకుంటే రేపు పొద్దున మిమ్మల్ని కాపాడడానికి ఒక దళితుడు కావాలి, మీ స్కూల్ కాపాడడానికి ఒక దళితుడు కావాలి, మీ స్కూల్ రన్నింగ్ కావడానికి ఒక దళితుడు కావాలి. ఏ మేడం, ఆ రోజు ఇవి గుర్తుకు రాలేదా మీకు? ఈరోజు మీరు స్కూల్ నడుపుకుంటున్నారు, మీ స్కూల్ పర్మిషన్ ఉందా మేము అడుగుతున్నా. అలాగే ఇక్కడున్న పెద్ద వంకలో ఉన్న గ్లోబల్ ఇంటర్నేషనల్ స్కూల్, అయ్యా వంకలో కట్టినారు, వంకలో మీకు కట్టడానికి పర్మిషన్ ఇచ్చారా? ప్రతి ఒక్కటి కూడా అపార్ట్మెంట్లో స్కూల్ నడుపుతున్నారు, ఈ స్కూల్ పర్మిషన్ ఇచ్చారా మీకు? ఒక్కసారి ఇవన్నీ కూడా మీ కలెక్టర్ గారి దృష్టి తీసుకెళ్తాం. అలాగే మీ అందరి మీద కూడా SC ST BC minority JAC తరఫున మేము ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కూడా నిన్న మీరు చెప్పారు కదా, వేసినారని చెప్పేసి కేసు పెడతామని ఈరోజు పబ్లిక్గా చెప్తున్నాం. AP SC ST BC minority JAC తరఫున మేము కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు అలాగే పరువు నష్ట దావా వేయడానికి ఈరోజు నైట్ మేము ఫైల్ చేస్తున్నాం. ఈరోజు నైట్కి విజయవాడ బయలుదేరుతున్నాం. ఒకసారి గుర్తుపెట్టుకోవాలా, తీగ లాగితే డొంక కదులుద్ది మేడం, ఒకసారి ఆలోచించుకోండి. సార్ గారు మీరు కూడా ఈరోజు అసత్య ప్రచారాలు చందు నాయక్ మీద చేసిన అసత్య ప్రచారాలు మీరు వెనక్కి తీసుకోకుంటే, ముఖ్యంగా 39 TV sir మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. మీ మీద మాకు గౌరవం ఉంది, ఆ గౌరవం పోగొట్టుకునే వరకు మీరు తెచ్చుకోవద్దని చెప్పేసి ఏపీఎస్ఎస్టీబీసీ మైనార్టీ జేఏసీ తరఫున మీ అందరికీ హెచ్చరిస్తూ జై భీమ్, జై భారత్.
అందరికీ నా ఉద్యమ జైభీములు. నిన్నటి దినాన నా పేరు మీద వచ్చినటువంటి కథనాన్ని ప్రచురించి ఇవాళ మీడియా ముందుకు రావడం జరిగింది. ప్రైవేట్ స్కూల్ పైన పడి చందునాయక్ అనే వ్యక్తి బ్లాక్మెయిల్ చేస్తున్నారని చెప్పేసి నిన్నటి దినాన ప్రైవేట్ అసోసియేషన్ వాళ్ళు కొంతమంది మీడియా ముఖంగా తెలియజేయడం జరిగింది. అలాగే వాళ్ళు కూడా నేను సూటిగా ఒకటే ప్రశ్నిస్తున్నా, మీకు చందునాయక్ అనే వ్యక్తి ఎప్పుడు బ్లాక్మెయిల్ చేశాడు, ఏ రూపంలో వచ్చి బ్లాక్మెయిల్ చేశాడు అనేది కూడా ఎవిడెన్స్తో సహా నిరూపించాలని చెప్పేసి కూడా మీడియా మిత్రుల ద్వారా డిమాండ్ చేస్తున్నా. అలాగే మీకు ఎప్పుడు చందునాయక్ అనే వ్యక్తి ఎప్పుడు వచ్చినాడు, నిన్న వచ్చినాడా, మొన్న వచ్చినాడా, 3 రోజుల కింద వచ్చినాడా, ఎప్పుడు వచ్చింది, ఒక డేట్ ఉంటుంది, అక్కడ ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ ఉంటాయి. ఆ సీసీ ఫుటేజ్తో సహా సాక్ష్యాల్ని నిరూపించగలిగితే మీరు చెప్పినట్టు నేను అవినీతికి పాల్పడినానని చెప్తే నేను దానికి సిద్ధంగా ఉంటానని చెప్పేసి కూడా ఈ మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తున్నాను. అలాగే ఏదైతే చందునాయక్ అనే వ్యక్తి బ్లాక్మెయిల్ చేశారని చెప్తున్నారో అవన్నీ కూడా అబద్ధపు ప్రచారం అని చెప్పేసి కూడా మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తున్నాను. అలాగే నిన్నటి దినాన ఒక మేడం గారు చెప్పడం జరిగింది మీడియాలో, చందునాయక్ అనే వ్యక్తి తాగి మా క్యాంపస్లో వస్తున్నాడు, టీచర్ల పట్ల అసలు మర్యాద లేకోకుండా గౌరవం లేకోకుండా మేడం అనే మాట కూడా పిలవకుండా ఆయనకు నోటికి ఏం వస్తే అది మాట్లాడడం జరుగుతుందని చెప్పేసి కూడా నిన్నటి దినాన మేడం మాట్లాడడం జరిగింది. మేడం గారు, నేను ఒకటే అడుగుతున్నా, మేడం గారు మీ క్యాంపస్లో చందునాయక్ అనే వ్యక్తి ఎప్పుడు తాగి వచ్చాడు, ఏ దినాన ఏ డేట్ అనేది కూడా మీరు క్లారిటీగా మీడియా ముఖంగా మీరు తెలియజేయాలని చెప్పేసి కూడా ఇవాళ మీడియా మిత్రుల ద్వారా మిమ్మల్ని తెలియజేస్తున్నాము. అలాగే 2022 సంవత్సరం నుంచి గత 4 సంవత్సరాలుగా నిస్వార్థ సేవలో పనిచేస్తున్నటువంటి చందునాయక్ మీద ఇవాళ అసత్య ఆరోపణలు రావడం అనేది ఇది చాలా బాధాకరం అని చెప్పేసి కూడా మరొక్కసారి తెలియజేస్తూ, మీరు ఏదైతే వాక్యాలు నిన్నటి దినాన మీడియాకి ఇచ్చారో అవన్నిటిని కూడా సాక్ష్యాలతో నిరూపించగలరని చెప్పేసి కూడా ఈ మీడియా మిత్రులతో తెలియజేస్తున్నాను. మీకందరూ కూడా ఒకటే తెలియజేస్తున్నాం, వారం రోజులు టైం ఇస్తున్నా. చందునాయక్ అనే వ్యక్తి ఏ ప్రైవేట్ స్కూల్లో వెళ్ళి డిమాండ్ చేశాడు డబ్బు, ఎన్ని లక్షలు డిమాండ్ చేశాడు, ఏ టయానికి ఫోన్ చేశాడు, తాగి ఫోన్ చేస్తాడు అతను అని చెప్పారు మీరు మీడియాతో. నేను ఏ టయానికి తాగి ఫోన్ చేశాను, ఏ నెంబర్ నుంచి కాల్ వచ్చింది, ఆ కేల్ డేటాతో సహా మీరు నాకు మీడియా ముఖంగా తెలియపాలని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాను. వారం రోజుల్లోగా చందునాయక్ ఏదైనా అవినీతి చేసింటే అవన్నిటిని కూడా వీడియోలతో సహా తీసుకొచ్చి మీడియా ముందు పెట్టాలి. పెట్టలేని మరుక్షణం వారం తర్వాత ఎవరైతే నా మీద నాకు సమాజంలో ఉన్నటువంటి గౌరవాన్ని భంగం చేసి కలిగించాలన్నటువంటి ఆలోచనతో మాట్లాడినటువంటి వ్యక్తుల్ని వాళ్ళ మీద కూడా నేను పరువు నష్టం దావా కేసు వేయడానికి కూడా సిద్ధంగా ఉన్నానని చెప్పేసి కూడా మీడియా మిత్రులతో తెలియజేస్తున్నాను. మీకు వారం రోజులు టైం ఇస్తున్నాను.
మీరు ఎవరైతే చెప్పారో, ఎవరైతే అవినీతి చేశారని చెప్పారో వాళ్ళందరూ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మరీ మరీ కూడా ఒకరి మాటలు నమ్మి మోసపోకండి. మీకు ఏదైనా చందు నాయక్ అనే వ్యక్తి బ్లాక్మెయిల్ చేసి ఉంటే, నిజంగా అతను ఫ్రాడ్ చేయాలనేటువంటి ఆలోచన చేసి ఉంటే అవన్నీ ఆధారాలు రికార్డుతో సహా మాకు తెలియాలని చెప్పేసి కూడా మరొక్కసారి తెలియజేస్తున్నాను. అలాగే సమాజంలో గౌరవ మర్యాదలుగా బతుకుతున్నటువంటి ఒక దళిత గిరిజన కుటుంబంలో పుట్టినటువంటి మా దళిత బిడ్డల్ని కూడా ఇలా కించపరిచే విధంగా, మా మనోభావాలు దెబ్బతీసే విధంగా మీడియా ముందుకు వచ్చి మాట్లాడితే మేము ఊరిని చూస్తూ ఊరుకోమని చెప్పేసి కూడా మరొక్కసారి నేను తెలియజేస్తూ, ఇలాగే మీకు వారం రోజులు టైం ఇస్తున్నాము. ఆ వారం రోజుల లోపల చందు నాయక్ చేసినటువంటి ఏదైనా కూడా అవినీతి నిరూపించగలిగితే మీరు చెప్పినట్టు ఏ దానికైనా సిద్ధమని చెప్పేసి కూడా ఈ మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తున్నాను. అలాగే మరొక విషయం ఏమంటే, నిన్నటి దినాన హనుమంత్ రెడ్డి అనే విలేకరు నా మీద కుల సంఘాల పేరుతో దందాలని వేశారు. నేను AP 39 media యజమాని అయినటువంటి హనుమంత్ రెడ్డి గారికి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా. హనుమంత్ రెడ్డి గారు, నేనేం చెప్తున్నానంటే, చందు నాయక్ అవినీతి చేశాడని ఆ మేడం చందు నాయక్ అనే పేరు పెట్టింది. చందు నాయక్ ప్రైవేట్ స్కూల్లో పోయి దందా అని పెట్టి హెడ్లైన్ పెట్టండి, దానికి పర్లేదు. కానీ చందు నాయక్ పేరును వాడుకొని కుల సంఘాల పేర్లతో దందా అనే పెట్టడం మాత్రము ఇది చాలా బాధాకరమైన విషయం. మీకు ఏదైనా వ్యక్తిగత విషయాలు ఉంటే కుల సంఘ నాయకులతో చూసుకోండి, అంతేగాని కుల సంఘ నాయకులను ఎందుకు మధ్యలో లాగుతున్నారు? కుల సంఘ నాయకుల వల్ల మీకు కలిగినటువంటి నష్టం ఏమైనా ఉందా? అలాంటి నష్టం ఏదైనా ఉంటే మీడియా ముఖంగా ఖండించండి, దానికి మేము సిద్ధంగా ఉన్నాం. అంతేగాని ఎప్పుడు కూడా ఏ వ్యక్తిని కూడా కించపరిచే విధంగా, వాళ్ళ మనోభావాలు దెబ్బతినే విధంగా కుల సంఘాల పేర్లను మాత్రం ఇంకొకసారి దయచేసి వాడొద్దని చెప్పేసి కూడా మరొక్కసారి విజ్ఞప్తి చేస్తూ, మీరు కాదు కుడదు ఇలాగే మేము కుల సంఘాల పేర్లు వాడతామంటే అన్ని కుల సంఘాలు కలుపుకొని మీకు త్వరలోనే తగిన గుణపాఠం చెప్పే రోజులు కూడా దగ్గరలో ఉన్నాయన్న విషయం కూడా ఇవాళ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి కూడా నేను హనుమంత్ గారికి ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను.